మహాభారతం నిజానికి పద్దెనిమిది పర్వాలు. ఒక్కొక్క పర్వం ఒక్కొక్క కథను తెలియజేస్తుంది. అయితే ఈ మహాభారతంలో విరాట పర్వం అనేది దానికి చాలా విశిష్టత ఉంది. ఎందుకు అంటే నిజానికి పాండవులు పన్నెండు సంవత్సరాలు వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము చేయాల్సి వస్తుంది. వాళ్ళు ఎప్పుడైతే దుర్యోధనతోటి పందెంలో ఓడిపోతారో అప్పుడు దాని ప్రకారంగా వాళ్ళ అగ్రిమెంట్ అగ్రిమెంట్ ప్రకారంగా వాళ్ళు పన్నెండు సంవత్సరాలు వనవాసము, ఒక సంవత్సరము అజ్ఞాతవాసం చేయాల్సి వస్తుంది. అజ్ఞాతవాసం అంటే ఏంటంటే, అజ్ఞాతవాసంలో వీళ్ళ ఐదుగురు ఎవరికంటైనా పడితే, ఎవరైనా కనుక్కుంటే వాళ్ళను వీళ్ళు పాండవులు అని గుర్తిస్తే మళ్ళీ పన్నెండు సంవత్సరాలు వనవాసము, మళ్ళీ ఒక సంవత్సరము అజ్ఞాతవాసం చేయాల్సి వస్తుంది వాళ్ళు. అందుకని వాళ్ళు ఈ అజ్ఞాతవాసంలో వాళ్ళు విరాట విరాటపురాన్ని ఎన్నుకుంటారు. విరాట విరాటరాజు దగ్గర కొలువులు చేయాలనేటువంటిది నిర్ణయానికి వస్తారు వాళ్ళు. వాళ్ళ ఐదుగురు విరాట పర్వ విరాట మహారాజు దగ్గరికి వెళ్ళి, ఒకరేమో మహా ధర్మరాజు ఏమో బ్రాహ్మణుడిగా అంటే విశిష్ట వ్యక్తిగా అతని దగ్గర సలహాదారునిగా చేరుతాడు. ఇక భీమసేనుడు వస్తే భీమసేనుడేమో వంటలు చేయడం వచ్చు భీమసేనుడికి, అందుకని భీమపాకం అంటాము. భీమపాకం అంటే వంటలు బాగా చేయగలడు అని. సో భీముడు ఒక వంటవానిగా చేరిపోతాడు. ఇక అర్జునునికి వస్తే అర్జునునికి ఒక వరం ఉంటుంది. దానివల్ల అతను నపుంసకుడిగా మారి బృహన్నలుగా అంటే ఒక నర్తన అంటే డ్యాన్సులు చే నేర్పించేటువంటి ఒక నృత్యకారునిగా విరాట మహారాజు దగ్గర కొలువులో చేరిపోతాడు. అయితే ఇంకా నకుల సహదేవులు వచ్చేసి వాళ్ళేమో గో రక్షకులుగా అంటే పశువులను పశువుల కాపరులుగా చేరిపోతారు. ఇక వాళ్ళ భార్య ద్రౌపది వచ్చేసి సైరంధ్రిగా అంటే మహారాణికి పరిచారక పరిచారికగా చేరిపోతుంది. సో వీళ్ళందరూ ఈ విధంగా విరాట మహారాజు దగ్గర కొలువుల్లో చేరిపోతారు. అయితే అక్కడ ఒక సమస్య వస్తుంది వీళ్ళకు. అదేంది అంటే విరాట మహారాజు యొక్క భార్య సుదేష్ణాదేవి యొక్క తమ్ముడు కీచకుడు. ఆ కీచకుని పేరే మనము మహాభారతంలో సిహ్మబలుడిగా చెప్పుకుంటాం. ఈ సిహ్మబలుడికి ద్రౌపదిని చూసి వ్యామోహం కలుగుతుంది. ద్రౌపదిని ఎలాగైనా దక్కించుకోవాలనుకుంటాడు. ద్రౌపది సౌ సైరంధ్రి వేషంలో ఉంది కదా వాళ్ళ చెల్లెల దగ్గర ఒక పరిచారికగా, ఆమెను చూసి ఎలాగైనా సరే ఆమెను అనుభవించాలనుకొని వాళ్ళ అక్కను అడుగుతాడు, ఆమెను ఎలాగైనా సరే నా మందిరానికి పంపించు, నేను ఆమెను అనుభవించాలని వాళ్ళ అక్కను అడుగుతాడు. అయితే వాళ్ళ అక్క అది కాదు తప్పు అని చెప్తే అతను వినడు, అతను అహంకారానికి పోతాడు. అయితే ఇది ఈ విషయాన్ని ద్రౌపది ధర్మరాజుకు పాండవులకు తెలియజేస్తుంది. ధర్మరాజు ఏం చెప్తాడంటే, అతన్ని నువ్వు రహస్యంగా నల మన వంట గదికి తీసుకొస్తే వంటగదిలో భీమసేనుడు అతన్ని చంపుతాడని చెప్తాడు. ఆ విధంగానే ద్రౌపది కీచకుణ్ణి వంటగదికి తీసుకొస్తే వంటగదిలో భీమసేనుడు అతని బలమంతా ఉపయోగించి సింహబలుణ్ణి చంపుతాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సిహ్మబలుడు, భీముడు, దుర్యోధనుడు, బకాసురుడు అండ్ జరాసంధుడు వీళ్ళ ఐదుగురు కూడా సమవుజ్జీలు. అందుకనే ఒకరి చేత ఒకరు చంపబడితే మిగతా వాళ్ళు కూడా, మిగతా ముగ్గురు కూడా అతని చేతే చంపబడతారని మహాభారతంలో రాసి ఉంది. అందుకే వీళ్ళ ఐదుగురు కూడా సమవుజ్జీలుగా మహాభారతంలో తెలియజేసినారు.